హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. యుఎస్ఏ వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్లో పాకిస్తాన్ ఓటమినైతే కొని తెచ్చుకోవడం, పసికూనపై దరిద్రమైన పర్ఫార్మెన్స్ని మూటగట్టుకోవడం అయితే జరిగింది. ఎక్కడ కూడా పాకిస్తాన్ పోటీ ఇవ్వలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో యుఎస్ఏ సూపర్ ఓవర్ వరకు వచ్చి సూపర్ ఓవర్లో ఘనమైన విజయాన్ని సాధించింది. అండ్ మెయిన్ దాంట్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది, మంచి పోరాటం అయితే చూపించింది. సో ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ టోటల్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు యుఎస్ఏ కెప్టెన్. సో <clears throat> 9 వరకు మంచి స్టార్ట్ అయితే వచ్చి, అంటే అంత స్టార్ట్ అయితే రాలేదు. మొహమ్మద్ రిజ్వాన్ 9 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత సౌరభ్ నేత్రావల్కర్ వికెట్ల పతనాన్ని అయితే స్టార్ట్ చేశారు. క్రమక్రమంగా వికెట్స్ అయితే కోల్పోతూ వచ్చింది. 27 for 5 wickets నుంచి, సారీ, 3 వికెట్స్ నుంచి ఫోర్త్ వికెట్కి బాబర్ ఆజమ్ అండ్ షాదాబ్ ఖాన్ ఇద్దరు కలిసి 72 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అయితే వీటిని కంజే ఆయన బౌలర్ వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ చేశాడు. షాదాబ్ ఖాన్ 40 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వెంటనే బాబర్ ఆజమ్ కూడా 44 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ లాస్ట్లో షాహీన్ అఫ్రిది ఎంతో కొంత విజృంభించడంతో 23 రన్స్ వేసి నాట్అవుట్గా ఉన్నాడు. అండ్ ఇఫ్తికార్ అహ్మద్ 18 రన్స్ అయితే చేశాడు. 18 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత మొత్తం 159 రన్స్ స్కోర్ చేసింది అంటే దాంట్లో మెయిన్ కారణం వీళ్ళ పార్ట్నర్షిప్కి తోడు లాస్ట్లో షాహీన్ అఫ్రిది. సో నేత్రావల్కర్కి, సౌరభ్ నేత్రావల్కర్కి రెండు వికెట్లు రాగా అభిత్ సింగ్కి అండ్ అలీ ఖాన్కి తలా ఒక వికెట్ రాగా కెంజే అనే బౌలర్కి ఒక 3 వికెట్స్ అయితే వచ్చాయి. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన యుఎస్ఏకి మంచి స్టార్టే వచ్చింది. 37 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత స్టీవెన్ టైలర్ ఆయన 12 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే బ్రేక్ అయింది. కానీ అంటే బిల్డప్ డెవలప్ అవుతున్న పార్ట్నర్షిప్ని బ్రేక్ చేశారు. తర్వాత వచ్చినటువంటి ఆరన్ జోన్స్ మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పడం అండ్ ఒమాన్ పటేల్ 54 రన్స్ అయితే చేశాడు. అండ్ ఆరన్ జోన్స్ మాత్రం 36 రన్స్ చేశాడు. మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. కానీ ఒమాన్ పటేల్ 54 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత లాస్ట్లో ఇంకో బ్యాటర్ వచ్చి 35 రన్స్ అయితే చేశాడు. కానీ లాస్ట్లో ఈ ఇన్నింగ్స్ వరకు అయితే వచ్చింది. 159 స్కోర్ అయితే చేశారు. కానీ సూపర్ ఓవర్ వరకు వెళ్ళిన తర్వాత సూపర్ ఓవర్లో మొహమ్మద్ ఆమీర్ బౌలింగ్ వేయటం అయితే ఆరన్ జోన్స్ 11 రన్స్ చేశాడు. కానీ 7 ఎక్స్ట్రాస్ అయితే వైడ్ రూపంలో రావడం అయితే జరిగింది. 7 ఎక్స్ట్రాస్ వైడ్ రూపంలో వచ్చిన తర్వాత మొత్తం టోటల్ 18 రన్స్ అయితే నమోదు చేసింది సూపర్ ఓవర్లో. 19 రన్స్కి లక్ష్య ఛేదనని ఆరంభించిన పాకిస్తాన్కి మాత్రం ఇఫ్తికార్ అహ్మద్ థర్డ్ బాల్కి అవుట్ అయ్యాడు. కానీ లాస్ట్లో 8 రన్స్ మాత్రమే ఇచ్చాడు సౌరభ్ నేత్రావల్కర్. సో మొత్తంగా యుఎస్ఏని ఆనందంలో ముంచెత్తడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నైట్ మ్యాచ్ అయితే కెనడా వర్సెస్ ఐర్లాండ్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఇక పాకిస్తాన్ సైడ్ నుంచి మొహమ్మద్ ఆమీర్కి, ఇఫ్తికార్ అహ్మద్కి, సారీ హారిస్ రౌఫ్కి అండ్ నసీం షాకి తలా మూడు ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, పాకిస్తాన్ అయితే ఈ మ్యాచ్లో చాలా వరకు అయితే మిస్టేక్ చేసింది. పాకిస్తాన్ని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకు అంటే మీకు గుర్తే ఉండుంటుంది, 2022 వరల్డ్ కప్లో జింబాబ్వే పాకిస్తాన్ని అప్సెట్ చేసింది. తర్వాత ఎలా పుంజుకొని వచ్చిందో మనందరికి తెలిసిందే. లాస్ట్ వరకు వచ్చి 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 ఫైనల్లోకి అడుగుపెట్టి ఇంగ్లాండ్తో తలపడి రన్నరప్గా నిలబడడం జరిగింది. సో ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయటానికి లేదు. అండ్ ఇండియా పాకిస్తాన్ని ఏమరపాటు తీసుకోకుండా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచి అప్పుడు పాకిస్తాన్ పతనాన్ని శాసిస్తే మాత్రం వేరేలా ఉంటుంది. కానీ తక్కువ అంచనా వేయటానికైతే లేదు, మనందరికి తెలిసిన విషయమే. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్ మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop. Stop.